తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో చేరి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా లూకా సువార్త మొదటి అధ్యాయము 46వ వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. లూకా సువార్త మొదటి అధ్యాయము 46వ వచనం నుంచి. అప్పుడు మరియా ఇట్లనెను, నా ప్రాణము ప్రభువును ఘనపరచుచున్నది, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను. కనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని అందురు. ఆయన నామము పరిశుద్ధము, ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములకుండును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. చదవబడిన ఈ మాట ప్రభువైన యేసుక్రీస్తును కనిన తల్లి అయిన మరియమ్మ గారు ఆనాడు బాప్తిస్మిచ్చి యోహానును కనబోతున్న ఒక విధంగా అప్పటికి 6వ నెల ఎలిజబెతమ్మ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు పరిశుద్ధాత్మ ప్రేరణ చేత మరియమ్మ గారు పలికిన పలుకులు. ఆ ఎలిజబెతమ్మ గారితో ఎదురుగా ఉన్నప్పుడు వారిద్దరు సంభాషించుకున్నప్పుడు పరిశుద్ధాత్మ ప్రేరణతో మరియమ్మ గారు పలుకుతున్న పలుకులు, మరియ ఇట్లనెను, అప్పుడు మరియ ఇట్లనెను, ఏమని? నా ప్రాణము ప్రభువును ఘనపరుచుచున్నది. నా ప్రాణము ప్రభువును ఘనపరుచున్నది. మీరు ఒకసారి 103వ కీర్తనకి వెళ్ళినప్పుడు దావీదు గారి యొక్క ఆ మాటలు ఒరవడి ఇలాగే ఉంటుందండి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన మేలులో దేనిని కూడా మరువకుము అని. ప్రాణముతో దేవుని మహిమపరచటం, శారీరకంగా కాదు. ఆడ పలికేటప్పుడైతే కనుక నా ప్రాణమే దేవుణ్ణి మహిమపరుస్తుంది కదా. ఈవిడ కూడా ఆ మాటకు వచ్చినప్పుడు దేవుని ఇష్టాన్ని ఎరిగిన వారు, ఆ దావీదు వంశంలో గోత్రంలో పుట్టినవారు కనుక ఆ పలికే పలుకు వాళ్ళ పితరులు ఏదైతే వారికి నేర్పించారో అదే మాట. ఎందుకంటే కనుక కిందకు వచ్చినప్పుడు ఆయన అంటున్న మాట ఏమనుంది అక్కడ? సర్వశక్తివంతుడు నాకు గొప్ప కార్యములు చేశాడు. ఆయన చేసిన మేలులు అలాంటివి. ఆ 103వ కీర్తన మనం చదువుతున్నప్పుడైతే కనుక ఆయన చేసిన మేలుల్లో దేనిని కూడా మరవద్దు. నా ఎడల దేవుడు చేసిన గొప్ప ఘనమైన కార్యక్రమాలు, సర్వశక్తుడైతే కనుక నా ఎడల గొప్ప కార్యములు చేశాను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని అనుకుందరు. ఆయన చేసిన పని నేను ధన్యురాలని అనిపించుకోవడానికి జరిగింది. దేవుడు మరియమ్మ గారి విషయంలో చేసిన పని, ఆవిడ గొప్ప చేసిన విధానం, ఘనమైన కార్యక్రమాలు. ఆ గొప్ప కార్యక్రమాలు చేయటం వల్ల ఆమెకేమి కలిగిందంటే ఆమె ధన్యురాలని అన్నారట. ఈరోజు దేవుడు మనకు కూడా మేలులు చేస్తున్నాడు. దురదృష్టం ఏంటంటే కనుక మనం వాటిని పట్టించుకోకపోవడానికి గల కారణం ఏంటంటే ఆ చేసిన మేలులు మన జీవితానికి హానికరంగా ఉంటున్నాయి. నిన్ను ప్రేమించి నీకు ధనం ఇస్తే ధనం పొందుకున్న వాళ్ళందరూ కూడా ఈరోజు విర్రవీగి తిరిగి చివరికి దేవుని నామాన్ని అవమానపరుస్తున్నారు. వాళ్ళు ధన్యులు అనిపించుకోవట్లేదు, కానీ చివరికి అందరి చేత చీ అనిపించుకుంటున్నారు.
ఈరోజు ఒంట్లో బలం ఉంది అనుకుంటే, ఒక సంసోనంతటి మహాబలం కనుక వచ్చిందనుకుంటే ఆ బలాన్ని బట్టి దేవుని మహిమపరిచేటట్టు లేరు వాళ్ళు. ఆ బలమును ఉపయోగించి చేయకూడని పోకిరి పనులన్నీ చేస్తూ ప్రతి మందికి హానికరంగా ఉంటూ చివరికి చీ అంటూ అందరి చేత చీ అనిపించుకుంటూ చివరికి దేవుని వైపు కూడా తల ఎత్తి వారు అంటున్నారు, ఏంటో దేవుడు కూడా ఎలాంటి వారికి ఏమి ఇవ్వాలో కూడా తెలియదు కదా, వీడికింత బలం ఇచ్చాడు, వీడికింత ధనం ఇచ్చాడు, ఈమెకింత అందం ఇచ్చాడు, వీడికింత చదువు, లేదా వీడికింత పెద్ద ఉద్యోగం, వీడికి పెద్ద పదవి ఇచ్చాడు, ఎందుకు ఉపయోగం? ఎవరికి ఏది ఇవ్వాలో తెలియట్లేదు. వీరికి కలిగిన దానిని బట్టి వీళ్ళు చెడిపోతున్నారు కదా. లోకంలో మానవులు అనుకున్న మనకి ఒకవేళ దేవుడు ఏదైనా మేలు చేస్తే, అడిగిన దానిని బట్టి, మనకున్న ఆశా కోరికలను బట్టి ఏదైనా మేలు చేస్తే, ఆ చేసిన మేలును బట్టి లోకము చేత సమాజం చేత మనం చీయనిపించుకున్నామే తప్ప ఎవరి చేత మెప్పు పొందే పరిస్థితి కావట్లా. అది వచ్చినందుకు దాన్ని ఎలా వినియోగించుకోవాలో కూడా తెలియట్లేదు. నీ గొప్ప ఆస్తిపాస్తులు ఇస్తే ఏం చేసుకుంటున్నారు? దానిని బట్టి మీ ప్రవర్తన ఎలా మారిపోతుందో తెలుసా? జేబులో కొంచెం డబ్బులుంటే చాలు మనుషులైతే కనుక కన్ను మిన్ను కానకుండా, ఏదో నేల మీద నడవకుండా మనుషులైతే కనుక ఏదో చేస్తూ ఉంటారు. ఆ చుట్టూ ఉన్న వాళ్ళందరూ, చూసిన వాళ్ళందరూ కూడా వీడికి ఏం పోయే కాలమో కదా, వీడికి ఇచ్చిన నడమంత్రపు సిరి, వీడికి కలిగిన నడమంత్రపు సిరి వీడిని ఎక్కడికో తీసుకెళ్ళిపోయింది, పోతాడు ఎప్పుడో పోతాడు కదా అన్న మాట ఉన్నది తప్ప, అయ్యో వాడు అంత ఆస్తిపాస్తులు సంపాదించాడు కనుక వీడు ధన్యుడని ఎవరు అనట్లా. వీడి ఒంట్లో బలముంది కనుక ధన్యుడు అని చెప్పట్లేదు. ఈమెకింత చక్కటి సౌందర్యవంతమైన రూపం అందం ఉంది కనుక ఈమె ధన్యురాలని ఎవరు అనట్లా. తిడుతున్నారు. ఏదైనా పొందుకుంటే కనుక లోకపరంగా వారిని చూసి మిగిలిన వారు తిడుతున్నారు. ఎందుకంటే పొందుకున్నందుకు గాను వాళ్ళు దాన్ని సరైన విధంగా వినియోగించుకోకుండా, దేవుని నామానికి మహిమ కలిగేటట్టు కాకుండా అందరి చేత చీ అనిపించుకున్నట్టు అయిపోతున్నారు. ఈరోజు ఇక్కడ చదువుతున్నప్పుడైతే కనుక మరియమ్మ గారు ఆ మాట అనట్లేదు, ఇక నుంచి నన్ను అందరూ ధన్యురాలని అంటారు. అవును, ఆవిడ అన్నమాట రైట్. బైబిల్లో ఎవరి పేరైనా గుర్తుందో లేదో కానీ సంసోనును బట్టి ఆవిడ ధన్యుడని ఎవడో చెప్పలా, సొలొమోను ధన్యుడని ఎవరు చెప్పలేదో. ఒకళ్ళు కనుక ఎవరికైనా ఆస్తిపాస్తులు ఉన్నవనో అందచందాలు ఉన్నవనో ఒకరు బైబిల్ గ్రంథంలో రాయబడితే అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు సౌందర్యవంతమైన రూపం కలిగిన వాడు ఒకడు ఉన్నాడట. వాడిని ధన్యురాలని ఇక్కడ చెప్పట్లేదండి, ధన్యుడిగా వాడిని ప్రస్తావించట్లా. ఎందుకంటే వారు కలిగిన అతిశయం, వారు కలిగిన గొప్పతనం వారి చేత చేయించకూడని తప్పులు చేయించింది. వారు కలిగిన దానిని బట్టి వారు చేయించకూడని తప్పులు. ఒక సంసోనికి బలం ఉందనుకుంటే చేయకూడని పొరపాటు చేసి చివరికి హీనమైన చావు చావాల్సిన పరిస్థితి వచ్చింది. సొలొమోనికి గొప్ప అందం ఉంది, గొప్ప జ్ఞానం ఉంది, గొప్ప ఐశ్వర్యం ఉంది, పెద్ద పదవి ఉంది. ఇవన్నీ ఉన్నందుకు అతను చేసిన పనులు చూస్తే ఛీ, ఇలాంటి బ్రతుకొద్దులే, అతనికి ఇచ్చిన దాన్ని బట్టి అయితే కనుక దేవుని మహిమపరుస్తారేమో కానీ అతను ఉపయోగించిన విధానాన్ని బట్టి ఆలోచిస్తే వద్దు, ఇలా ఉండకూడదు కదా అంటారు. ఎవరు కోరుకోరు అలా ఉండమని చెప్పి, ఎవరు కూడా కోరుకోరు. అబ్షాలోము అయితే కనుక చాలా సౌందర్యం కలిగిన వాడటండి, అంత అందగాడు. చివరికైతే మాత్రం తండ్రికే కానకుండా తండ్రిని అవమానపరుస్తూ హీనమైన చావు చావాల్సిన పరిస్థితి అతనికి వచ్చింది. వద్దు, అబ్షాలోములాగే ఎవరు ఉండొద్దు.
కానీ మరియమ్మ గారి దగ్గరికి వచ్చినప్పుడైతే కనుక ఆమె బ్రతుకులో అంతా అక్కర్లేదు, కనీసం కొంచెం కాలి గోరంతా ఇస్తుందా, అందులో ఏమన్నా మనకైతే కనుక కొద్దిపాటి అవకాశం కలుగుద్దని మనం ఎదురు చూడాల్సిన పరిస్థితి. ఆవిడే పరిశుద్ధాత్మ ప్రేరణతో చెప్తుంది, ఇక నుంచి అన్ని తరముల వారు నన్ను ధన్యురాలంటారు. ఆమె ధన్యురాలు అయిందనుకుంటే కనుక మరియమ్మ గారు అందచందాలను బట్టి కాదండి, ఆమెకున్న సౌందర్యవంతమైన రూపాన్ని బట్టి కాదు, చదువుకున్న పెద్ద చదువును బట్టి, ఆమెకున్న ఐశ్వర్యాన్ని బట్టి కాదండి ఆవిడ ధన్యురాలైంది. లోకంలో పేరు ప్రఖ్యాతులు కలుగు పెద్ద ఉద్యోగమో, పెద్ద పదవో, పెద్ద రాజకుటుంబంలో పుట్టినందుకు ఆవిడ ధన్యురాలు అవ్వలేదు. కానీ ఆమె తనను తాను దేవునికి లోపరుచుకున్నందుకు గాను దేవుడు ఆమె ఎడల చేసిన గొప్ప కార్యములను బట్టి అందరి చేత ఆవిడైతే కనుక ధన్యురాలు అనిపించు. దేవుడు ఆవిడ ఎడల చేసిన పని, సర్వశక్తుడు నా ఎడల అక్కడ పలుకుతున్నప్పుడైతే కనుక పరలోకమందున దేవుడు సర్వమును సృష్టించిన వాడు, ఆ సృష్టికర్త అయిన దేవుడు నాకు గొప్ప కార్యములు చేశాను. ఇది మనుషులకు అసాధ్యమైన పనులు. ఏమీ కాని నేనేం చేయలేదు, నేను ఊరికే చేతులు ముడుచు కూర్చుంటే కనుక ఆయన నా ఎడల చేసి నన్ను ఇంత ఉన్నతమైన స్థానానికి తీసుకొచ్చాడు కదా. నిజంగా ఇక్కడ కూర్చున్న మీ దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఎవరి వ్యక్తిగత జీవితాన్ని వారు ఆలోచించుకుంటే నేనేదో కష్టపడటం వల్ల ఈ స్థాయిలో ఉన్నాననుకుంటూ అమాయకత్వం, మూర్ఖత్వం. మనుషుల ముందు గొప్ప చేసుకోవడం కోసం ఏదో తాము పడిన శ్రమ, ఏదో తాము చదివిన చదువు, తాము చేస్తున్న ఉద్యోగము, పదవుల గురించి గొప్పగా మాట్లాడతారు. కానీ నేను అనుకుంటే ఏమైంది, నేను ఆలోచించినందుకు ఏం కలిసి వచ్చింది, అవేవి కూడా నాకు ప్రయోజనకరం కాలేదు. కానీ కేవలం ఈరోజు నేనంటూ ఉన్నాననుకుంటే నా బ్రతుకులో దేవుడు చేసిన మేలు కదా. నా ఎడల ఆయన గొప్ప కార్యములు చేశారు. ఆయన నా ఎడల చేసిన గొప్ప కార్యములు బట్టి అందరి చేత నేనైతే కనుక షబాష్ అనిపించుకున్నాను. ఇప్పుడే కాదు, రాబోయే తరముల వారు కూడా నన్ను ధన్యుడు అంటారు అని చెప్పగలిగే స్థితి ఎవరికి ఉంది? దేవుని వల్ల మనం పొందుకోవటం మాత్రం కరెక్ట్, అన్నీ పొందుకుంటున్నారు అందరూ కూడా, దేవుని నుంచి అయితే కనుక అన్నీ స్వీకరిస్తున్నారు. కానీ ఇంతకీ ధన్యత సంపాదించుకునేటట్టుగా మీకు ఇచ్చిన బహుమతి ఉపయోగపడుతుందా? దేవుడు మీకు ఏ తలాంతులైతే ఇచ్చాడో ఆ తలాంతును బట్టి మీరు చేయాల్సిన పని చేస్తున్నారా? సరైన విధంగా ఉపయోగించుకుంటున్నారా? మంచి కోసం అయితే దాన్ని ఆలోచిస్తున్నారా? మీ మేలు కొరకు లేకపోతే మీ చుట్టూ ఉన్న సమాజపు మేలు కొరకు అది ఉపయోగపడుతుందా? చివరికి మీ జీవితానికి హాని కలిగించడమే కాకుండా చుట్టూ ఉన్న ప్రపంచాన్ని కూడా పాడు చేసేటట్టుందా? లోకంలో ఈరోజు కొంతమందికి ఉన్న ధనం మిగిలిన వారందరూ కూడా ఆహాకారాలు చేసేటట్టుందండి. వాళ్ళు చేసే భయంకరమైన పనులు ధనముందన్న ఉద్దేశంతో, తాము ఏదైనా చేయొచ్చు అనే ఉద్దేశంతో చెయ్యకూడని ఘోరమైన నేరకృత్యాలన్నింటిని కూడా ఈరోజు చేస్తున్నారు కదా. చిన్న ఉద్యోగం ఉన్న, ఒక పెద్ద పదవి ఉన్నప్పుడు కూడా ఈరోజు లోకంలో మనుషుల యొక్క స్థితి ఏంటి? తమ చేతిలో అధికారం ఉందన్న ఉద్దేశంతో అందరినైతే కనుక ఒక చీల్చి చెండాడేటట్టుగా, అందరినీ హీనపరిచేటట్టుగా, అందరూ కూడా గగ్గోలు పెట్టేటట్టుగా ఈ రోజు అయితే కనుక తమకున్న బలశౌర్యాలను, తమకున్న పదవులను, తమకున్న ఉద్యోగంలో వినియోగించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాదే, నీ ఎడల కనుక దేవుడు గొప్ప కార్యము చేసి నిన్ను ఒక ఉన్నతమైన స్థానంలో కనుక కూర్చోబెడితే నిన్ను బట్టి మిగిలిన వారందరూ కూడా హర్షించేటట్టుగా, నీ వల్ల వాళ్ళు కూడా మేలు పొందేటట్టుగా, ఎంతో కొంత వాళ్ళు కూడా నిన్ను బట్టి సంతోషించేటట్టుగా ఉండాలి తప్ప నిన్ను బట్టి వాళ్ళు దుఃఖపడే పరిస్థితి రాకూడదు. నీకు ఏ పని అప్పగించినా, నిన్ను ఏ స్థితిలో పెట్టినప్పుడు కూడా నీ వలన మిగిలిన వారికి ఏదైనా మేలు కలుగుతుందా?
నీ వల్ల వారేదైనా సుఖము సంతోషం అనుభవించగలిగే పరిస్థితి వస్తుందా? ఇక్కడైతే కనుక ఆయన అయితే చెప్తున్నాడు, సర్వశక్తుడు నా ఎడల గొప్ప కార్యములు చేశాడు కదా, అందుకనే ఇక నుంచి నన్ను అందరూ కూడా ధన్యురాలని అంటారు. ఆయన నామము పరిశుద్ధం. అందుకని నేను ఒకటే ఆవిడ చెప్తున్న ఫైనల్ వర్డ్ ఏమొస్తుంది అనుకుంటే ఆయన ఏమన్నాడు చూడండి అక్కడ, ఆయన నామము పరిశుద్ధం. ఆ పరిశుద్ధమైన నామమును బట్టి నాకు కలిగింది కూడా నేను ఎలా ఉపయోగించుకోవాలి? పరిశుద్ధంగా ఉపయోగించుకోవాలి. కానీ పరిశుద్ధుడైన దేవుడు మనకు అందరికీ అన్ని ఇస్తున్నా చివరికి దాన్ని ఎలా వాడుతున్నాం మనం? అక్రమము చేయటానికో అతిక్రమము చేయటానికో చివరికి ఇచ్చిన దేవుని కూడా అవమానం కలిగేటట్టుగానే ఈరోజు చాలా మంది తమ జీవితాలు అయితే కనుక నెట్టుకొస్తున్నారు. తమ జీవితాలు వాళ్ళు ఎందుకు గడుపుతున్నారు అనుకుంటే దేవునికి అవమానము కలిగేటట్టుగా. కానీ ఇక్కడైతే మాత్రం అలా కాదండి. మరియమ్మ గారు అయితే కనుక ఆ విషయంలో దేవుడు తనకిచ్చిన దానిని బట్టి దేవుని మహిమ కొరకే బ్రతికినది. ఆమె ఎక్కడా కూడా ఎక్స్పోజ్ కాలా, ఎవరికి తన గొప్పతనాన్ని ప్రదర్శించాలని చూడలేదండి. దేవుడు అప్పగించిన పనికి తను తను లోపరుచుకుంది. ప్రభు దాసురాలను, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున జరగాలి, ఇందులో నా ఇష్ట ఇష్టాలకి సంబంధం లేదు. ఇలా చేస్తే బాగుంటుందేమో, ఇలా ఉంటే బాగుంటుందేమో అని ఆవిడ ఎక్కడ కూడా అందులో అయితే కనుక ఆవిడైతే మరొక విధమైన మాటలు చెప్పలా. దేవుడు ఏదైతే చేశాడో, ఏదైతే చెప్పాడో స్క్రీన్ అక్కడ చెప్పి స్క్రీన్ పైన అయితే ఏదైతే చెప్పాడో దాన్ని ఉన్నది ఉన్నట్టుగా నెరవేర్చింది. దాన్ని అయితే కనుక మరొక విధంగా మార్చడానికి అయితే కనుక ఆవిడ ప్రయత్నించిన ఇంప్రూవైజేషన్ అంటారు. దేవుడు మనకు కొన్ని పనులు అప్పగించి వాటిని మనం చేయమని చెప్తే మనం ఏం చేస్తూ ఉంటాం? అలా కాకుండా ఇంకా కొంచెం వెరైటీగా చేయగలమా, ఏదో మన సొంత తెలివితేటలు జోడించి ఇంకా దాన్ని ఏదైనా చేయొచ్చా, ఏదో లోకంలో మనుషులు చెప్పిన దానికి ఇంప్రూవైజేషన్ అన్నట్టుగా ఈరోజు దేవుడు చెప్పిన దాన్ని కూడా కొంచెం వాళ్ళైతే కనుక కొంచెం మసాలా దట్టించి, కొంచెం స్వీటు హాట్ పెట్టి, కొంత అయితే కనుక వాళ్ళు డైల్యూట్ చేసి ఇది అలా చేస్తే కనుక బాగుంటుందన్న ఉద్దేశంతో మనిషి జ్ఞానాన్ని జోడించటం అయితే కనుక ఉంటుంది. అతను కొరింథీ రాసిన పత్రికలో పౌలు గారు చెప్తున్నారు, మేమైతే కనుక దేవుని వాక్యమును కలిపి చెరిపెడు అనేకుల వలె ఉండక, ఆయన ఏది చెప్తే అది ఉన్నది ఉన్నట్టుగా అనుసరించటం. దేవుడు నీకు ఏదైతే నిర్దేశించాడో తూచా తప్పకుండా ఒక మాట కూడా పొల్లుపోకుండా ఉన్నది ఉన్నట్టుగా అనుసరించటం. నువ్వు ఏమాత్రం ఏమరపాటుగా నువ్వు అనుకున్నావు అనుకుంటూ నువ్వు జారిపోతావు. దేవుని మాటను ఉన్నది ఉన్నట్టుగా ఉన్నంతసేపు నిజంగా నీకు ధన్యత. అందులో నీ సొంత కవిత్వాన్ని కనుక జోడించావు అనుకుంటే నీ ఇష్టం, ఇది జరుగుతున్నది ఏదో పలానా వ్యక్తి పని అనుకునేటట్టు కాదండి, జరుగుతున్నది దేవుని కార్యం అనుకునేటట్టే ఉండాలి. ఆ లేబుల్ దాని నుంచి పోకూడదు. ఇది దైవ కార్యము కదా. కానీ ఈరోజు లోకంలో మనుషులైతే కనుక తమ కార్యక్రమం అన్నట్టుగా తమ లేబుల్ అతికిస్తున్నారు. దేవుడు అంటూ అంటూనే లోపల మాత్రం దేవుని పేరు చెప్పుకుంటూ కూడా తమ వ్యక్తిగతమైన లేబుల్ని అక్కడ అతికిస్తున్నారు. టైటిల్ వెళ్ళదే, ఇది దైవ కార్యక్రమంగా కనపట్లేదు. పలానా పాస్టర్ గారి కార్యక్రమం, పలానా మంత్రి గారి కార్యక్రమం, లేకపోతే కనుక పలానా అధికారి కార్యక్రమం అనుకున్నట్టుగా అయిపోతుంది. కానీ అందులో దేవుడు ఉన్నాడా? ఇక్కడైతే కనుక మరియమ్మ గారు అయితే కనుక ఎక్కడా కూడా ఎక్స్పోజ్ కాలా. ఇందులో మరియమ్మ గారి గురించి అసలు ఎక్కడా కూడా తెలియపరచడానికి కూడా ఆవిడ ఒప్పుకొని కూడా ఒప్పుకోలే. ఆయన చెప్పాడు, నేను దాన్ని అయితే కనుక ఒప్పుకున్నాను. ఆయన ఏదైతే నా ఎడల చెప్పాడో దాన్ని ఉన్నది ఉన్నట్టుగా నేను అనుసరిస్తున్నాను ఉద్దేశంతో తల వంచుకుని దేవుని కార్యక్రమం చేసినందుకు గాను ఇగో ఈ రోజు వరకు కూడా ఆమె అయితే కనుక ధన్యురాలుగా పిలువబడడానికి అవకాశం ఉంది. సర్వశక్తుడు నా ఎడల నా కొరకు అన్నట్టుగా గొప్ప కార్యములు చేశారు. ఎలా వివరించేది?
ఒక మామూలు మనిషికి, ఒక అనామకురాలు అనుకున్న ఆవిడకైతే కనుక దేవదూత దర్శనం, దేవదూత డిస్కషన్ సాధ్యమా అంటే పెద్ద వయసు కూడా కాదు. ఆమె అయితే కనుక అప్పటికైతే కనుక పెళ్లి చేసుకున్నది అంటే ప్రధానమైనది తప్ప కాపురాన్ని కూడా వెళ్ళలేదు. టీనేజ్లో ఉన్న బాలిక ఆమె అయితే కనుక దేవదూత దర్శనం పొందటం, తనతో అయితే కనుక చక్కగా మాట్లాడుకోవటం, ఇంత గొప్ప అదృష్టం ఎవరికి వస్తుంది? అడుగడుగునా దేవుని యొక్క నడిపింపు. ఆమె కలిగిన కష్టం, భర్త విషయంలో ఆమెకు ఎదురైన అపవాదు దగ్గరికి వచ్చినప్పుడు వెంటనే దేవుడు కలిగించుకునైతే కనుక ఆమె ఎడల కార్యం చేయటం. బిడ్డను కన్న తర్వాత ఆమెను ఎవరూ చూడడానికి లేదని కాదు, ఎక్కడెక్కడున్న వాళ్ళు వచ్చేతే కనుక ఆమె ముందే ఆ బిడ్డనైతే కనుక కొనియాడటం. ఆ తూర్పు దేశపు జ్ఞానుల, గొర్రెల కాపరుల, సుమెయోను ప్రవక్త, హన్నాన వీళ్ళందరూ వచ్చి ఆ బిడ్డను చూసైతే కనుక ముక్కు మొహం తెలియని వారు పొగుడుతుంటే నిజంగా ఆమె అయితే కనుక చాలా ఆనందపడిపోయి ఉంటుందండి. ఆ సమయంలో హేరోదు రాజు అయితే కనుక బిడ్డను చంపాలని ప్రయత్నిస్తున్న సంగతి తెలుసుకున్నప్పుడు వెంటనే మళ్ళీ దేవదూత వచ్చేతే కనుక ఐగుప్తుకు వెళ్ళిపోవని వాళ్ళు పంపించేయటం. ఇక్కడ హేరోదు రాజు చనిపోయిన తర్వాత మళ్ళా తిరిగి రమ్మని అయితే కనుక మళ్ళా దేవదూత నడిపించటం. ఎవరు బ్రతుకులో ఇన్ని గొప్ప కార్యాలు జరుగుతాయి? సమస్తము కూడా దేవుని చేత నడిపించబడేటట్టుగా చేసుకోవటం. ఎందరు దేవుని చేత నడిపించబడుదురో కదా అంటాడు. నిజంగా వారందరూ దేవుని కుమారులు, దేవుని పిల్లలుగా వారు పరిగణించబడతారు. సమస్తం అనుకున్నప్పుడు మరియమ్మ గారి జీవితం దగ్గరికి వస్తే కనుక దేవుని చేతే నడిపించబడటం, ఆవిడ దేవుని చేతే నడిపించబడటం గొప్ప. ఎలా అనుకుంటే కనుక దేవుడు నన్ను నడిపిస్తున్నాడు, ఆయన దృష్టిలో నేను ఉన్నాను. ఆయన అయితే కనుక మినిట్ టు మినిట్ అయితే కనుక నా ప్రోగ్రామ్ని అయితే కనుక ఆయనే సెట్ చేస్తాను అనుకునేంత స్థాయిలో మరియమ్మ గారు ఉన్నారు. అందుకనే నేను ధన్యురాలిని. నన్ను గూర్చి దేవుడు శ్రద్ధ తీసుకున్నాడు. నన్ను గూర్చి దేవుడు శ్రద్ధ తీసుకోవటం, నా ఆరోగ్య విషయంలో దేవుడు శ్రద్ధ తీసుకున్నాడు, నా ఆస్తిపాస్తుల విషయంలో దేవుడు శ్రద్ధ తీసుకున్నాడు, నేను కట్టుకున్న వారిని బట్టో లేకపోతే నాకు కనుక్కున్న బిడ్డల్ని బట్టో దేవుడు శ్రద్ధ తీసుకున్నాడు, నా కుటుంబాన్ని బట్టో నేను చేసే వృత్తి వ్యాపారాన్ని బట్టి దేవుడు శ్రద్ధ తీసుకున్నాడు అన్న నమ్మకం మీకు కలిగితే, లోకపరంగా మీరు జీవించే జీవితంలో కనుక దేవుడు ఉన్నాడు, ఆయనని బట్టి నేను నడుస్తున్నాడు సంగతి మనకు తెలిస్తే నిజంగా అంతకంటే అదృష్టం ఏముంటుందో ఒకసారి ఆలోచించండి. ధన్యత అంటే అదే కదా, నిన్ను గురించి దేవుడు ఆలోచించటం, నిన్ను గురించి దేవుడు శ్రద్ధ తీసుకోవటం, నిన్నైతే కనుక దేవుడు తన మార్గంలో నడిపించటం. ఆయన తన మార్గంలో నన్ను నడిపించున్నాడు. యెహోవా నా కాపరిని చదువుతున్నప్పుడు అక్కడ ఉన్న మాట ఏంటి? నీతి మార్గములలో ఆయన నన్ను నడిపించుచున్నాడు. నేను నడిచే మార్గం అయితే కనుక దేవునికి తెలుసు. నీతి మార్గంలో దేవుని మీద పరిపూర్ణమైన నమ్మకంతో నడిపిస్తున్నాడు. ఇంతకంటే అదృష్టం ఏముంది? నా తల్లిదండ్రులు నన్ను నడిపించలేకపోయారు నీతి మార్గంలో, నాకు విద్య నేర్పిన గురువులు నన్ను నడిపించలేకపోయారు నీతి మార్గంలో, లోకంలో ఉన్న అధికారులు నాయకుల దగ్గరికి వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఎంత ప్రయాసపడినా నన్నైతే నీతిగా ఉంచటమో నీతి మార్గంలో నడిపించడం వాళ్ళకి వల్ల కాలేకపోయింది. కానీ దేవుడైతే నన్ను నీతి మార్గంలో నడిపిస్తున్నాడు. దేవుడు నన్ను నీతి మార్గంలో నడిపిస్తున్నాడు. ఇంతకంటే ఏముంటుంది? మనం కూడా అయితే కనుక ఈరోజు ఆలోచించేటప్పుడు నా ఎడల దేవుడు తగిన శ్రద్ధ తీసుకున్నాడు అనుకుంటే ఇంకంతకంటే ఏముంది? వావ్, అదృష్టం కదా. ఈరోజు ఎవరైతే కనుక ఈ మాట చెప్పగలరో, ఆ దేవుని చిత్తాన్ని అనుసరించి ఎవరైతే జీవించగలరో, అలాంటి అనుభవాన్ని ఎవరైతే పొందుకున్నారో నిజంగా వాళ్ళు కూడా చెప్పొచ్చు, నేను ధన్యుడిని కదా.
నేను ధన్యురాలని కదా, దేవుడే నా ఎడలైతే కనుక శ్రద్ధ తీసుకుని నా జీవితానికి మార్గనిర్దేశనం చేస్తున్నాడు. ఆయన చిత్తాన్ని అనుసరించి నేను జీవించగలుగుతాను అనుకుంటే ఇది దేవుని కృప అన్న ఉద్దేశంతో ఎల్లప్పుడూ కూడా ఆయన యందు నమ్మిక కలిగి ఉంచడానికి, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండటానికి, ఆయన కనికరం పొందటానికి మనందరం కూడా ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.